వసుధార అడ్డుపడుతుంది. ఆ దెబ్బ వసుధార తలకు తగిలి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా రిషి ఆ రౌడీల్ని చితకబాత కొట్టి ఇంకా పాపం వసుధారకి దెబ్బ తగలటంతో వసుధారని అయితే తన చేతుల మీద ఎత్తుకొని తన ఆటోలో తన ఇంటికైతే తీసుకెళ్తాడు. తన ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ అయితే చేయిస్తాడు. వసుధారకైతే స్పృహ ఉండదు. స్పృహ ఉండకుండా రిషి సార్ రిషి సార్ అంటూ ఉంటుంది. ఇంకా రిషి వాళ్ళ బామ్మ ఎవర్రా ఈ అమ్మాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా రిషి జరిగిందంతా చెప్తాడు. రౌడీలు నన్ను కొట్టబోతుంటే ఈ అమ్మాయి నన్ను కాపాడిందని. ఇంకా రిషి మరదలు అంటే కొత్త క్యారెక్టర్ ఉంది కదా, తను మాత్రం ఏంటి ఇది ఇక్కడే సెటిల్ అయిపోతుందా, అమ్మ బాబాయ్ తనకి స్పృహ వచ్చి తొందరగా వెళ్ళిపోతే నా రిషి బావ గడ్డు లేకుండా ఉంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా రిషి అయితే ఏంటమ్మా శుభమా అంటూ నాకు దెబ్బ తగులుకున్న తను నన్ను కాపాడితే అపశకునం అని నువ్వు అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు రిషి. అది కాదురా అని చెప్పి ఉంటే ఊరుకోబమ్మా నువ్వు అసలుకే కాపాడి తన్ని రక్షించాలని చెప్పేసి తన ప్రాణం అడ్డు పెడితే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి పక్కనున్నవాడు కూడా అంటూ ఉంటాడు. ఇంకా వస్తారా రిషి సార్ రిషి సార్ అంటూ ఉంటుంది. ఎవరి రిషి సారు, మైండ్ పోతుంది నాకు ఆలోచిస్తుంటే, ఎవరన్నా ఈ రిషి సార్ అని చెప్పేసి ఇంకా వస్తారని కెళ్ళి చూస్తుంటాడు. వసుధారకి స్పృహ వచ్చేసరికి అమ్మయ్య స్పృహ వచ్చింది అని చెప్పేసి అనుకుంటుంటారు. ఇంకా వసుధార స్పృహ వచ్చి రిషిని చూసి రిషి సార్ అని చెప్పేసి రిషి దగ్గరికి వెళ్ళిపోతుంది. రిషి అయితే ఏం తెలియనట్టు అయోమయంగా కంగారుగా అలాగే స్టన్ అయి చూస్తూ ఉంటాడు. మరి చూద్దాం ఇంకేం జరుగుతుంది ఏందో, కొత్త క్యారెక్టర్లో ఉన్న రిషి మరి వసుధారిని ఎలా కలుసుకుంటాడు ఏందనేది. చూసారు కదండి ఈ మ్యాంగోస్ ఇవన్నీ చెట్టు పండినాయండి. ఇంకా చెట్టు పండి మ్యాంగోస్ అందరం తీసుకొచ్చాము. ఇవి పండితే కోసుకొని తింటమే అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.